మన దేవుడంట పరలోక రాజ్యంలోనికి ఎవరినైతే ఆయన పంపిస్తాడో, పంపించాలనుకుంటున్నాడో వారిని ఆయన పరీక్ష చేస్తూ ఉంటాడంట. ఆయన పరీక్షిస్తూ ఉంటాడంట. మన దేవుడు చేసే పని ఏంటంటే పరీక్ష చేస్తూ ఉంటాడు, పరీక్ష పెడతా ఉంటాడు. మీరు ఎప్పుడైనా కుండలు కొనటానికి వెళ్ళారా? గతంలో కుండలు కొనటానికి వెళ్ళినప్పుడు కుండ కొనేవాళ్ళు మొట్టమొదట ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు కుండను పరీక్షించాలండి. ఆ కుండ బా బలంగా ఉందా, బాగుందా, ఓటి కుండ ఎలా ఉందనేది కుండను పరీక్షించాల. దానికి ఏం చేస్తారు? కుండని కొట్టేవాళ్ళు. ఇలా కొడితే ఏమవుద్ది? ఇలా కొడితే కుండ కనా కనా అందనుకోండి, అప్పుడు అది మంచి కుండనే, అవునా? అంతేనా? అదే డోలుగా మోగిందనుకోండి, అప్పుడు ఆ కుండని ఓటి కుండ అని అంటారు. ఇప్పుడు ఇది అర్థం కాలేదనుకోండి, ఏం చేయాలా? నా లాంటి వాడికి అసలు అర్థం కాలేదనుకోండి, ఏం చేస్తాడు చెప్పండి? కాసి నీళ్లు పోతే సరిపోద్ది. ఎడున్నారా? స్తోత్రం చెప్పండి ఒకసారి. కాసి నీళ్లు పోసి తిప్పి అటు ఇటు చూసామనుకోండి, అప్పుడు ఏమైద్ది? అది కారిందనుకోండి, కుండ బాగలేదని చెప్పేసి ఇంకో కుండ. పరీక్ష చేయకుండా కుండను తీసుకొచ్చుకున్నాం అనుకో, ఆ కుండ కారిద్దో తెలియదు, కారదో తెలియదు, మంచికుందో తెలియదు, ఎలా ఉందో తెలియదు. అట్లాంటి కుండను తెచ్చుకుంటే ఏమైద్ది? దేవుడు కూడా పరలోకంలో ఎవరిని పడితే వారిని పెట్టడు, ఎవరిని పడితే వారిని వారికి అనుమతి ఇవ్వడు, పరీక్షిస్తాడు ఈ భూమి మీద. మనకి ఈ కాలం అందుకే ఆయన ఇచ్చింది కొద్ది కాలం. ఈ కొద్ది కాలం ఈ అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, లేక ఎనభై సంవత్సరాలు, లేకపోతే వంద సంవత్సరాలు. ఈ కాలం మనకెందుకు ఇచ్చాడంటే ఆయన పరీక్షించడానికి ఇచ్చాడు ఈ కాలం. ఈ కాలంలో మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఎలా ఉన్నారు వీళ్ళు, నా పరలోకం నేను ఏర్పాటు చేసిన పరలోకంలోనికి వెళ్ళటానికి వీళ్ళు అర్హులా కాదా అని ఆయన పరీక్ష చేస్తూ ఉంటాడనమాట. మనం కుండను ఎలా పరీక్ష చేస్తాము? ఇప్పుడు బల్బు కొనటానికి వెళ్తే బల్బు బల్బు తెలుసు కదా, ఆ బల్బు కరెంట్ లైట్ బల్బు చూడండి. మనం వెళ్ళి బల్బు అడగగానే వాడు ముందు చేసే పని ఏందో తెలుసా? చెక్ చేస్తాడు, రైట్, పెడతాడనమాట. పెట్టి వెలుగుతుందా లేదా, వెలుగుతుంది, ఓకే పెట్టేసి ఇస్తాడు. ఎలకపోతే ఇస్తాడా? ఎవడు ఇంకోటి ఇస్తాడు, అవునా కాదా? దాన్నే పరీక్ష చేయటం అంటే. దాన్ని ఏం చేస్తున్నాడంటే పరీక్షిస్తున్నాడు, అది వెలుగుతుందా లేదా. ఇందాక కొండ విషయంలో ఇలా ఇలా చాలా అండి, చాలా ఉన్నాయి. ఇప్పుడు పెన్ను ఉందండి, పెన్ను కొనటానికి వెళ్ళాం. పెన్ను ఇవ్వగానే మనం ఏం చేస్తాం? తప్పకుండా రాస్తాం.
పలసగా పడుతుందండి, నాకు నిండుగా కావాలి, ఇంకో పెన్ను ఇవ్వండి నేననే మాట. ఎందుకంటే నాకు నిండుగా పడితే ఇష్టం పెన్ను, పలసగా పడితే ఇష్టం ఉండదు. కొన్ని పెన్నులు పలసగా పడతాయి, కొన్ని పెన్నులు నిండుగా పడతాయి. సరే ఈ పెన్ను పలసగా ఉందండి, పలసగా పడుతుంది, కొంచెం నిండుగా రాసే పెన్ను ఇవ్వండి అని చెప్పి నిండుగా పడే పెన్ను తెచ్చుకుంటా. ఇది పరీక్ష చేయటం. దేవుడు కూడా మనల్ని పరీక్ష చేస్తూ ఉంటాడు. పరలోకంలోకి ఎవరిని పంపించాలి, ఎవరైతే అర్హులు అని ఈ కొద్ది కాలంలో మనల్ని పరీక్ష చేస్తూ ఉంటాడు. ఈ పరీక్షలో చిట్ట చివరికి ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి పరలోకంలో అనుమతిస్తాడనమాట. స్తోత్రం చెప్పండి. ఇక్కడ అదే చూస్తున్నాం మనం. మన దేవుడు పరీక్షించే దేవుడు, మిమ్మును పరీక్షిస్తున్నాడు. ఏమని పరీక్షిస్తున్నాడు? మొట్టమొదట చూడండి, మనుషుల్ని ఏం పరీక్షిస్తాడు ఆయన? ఏమని పరీక్షిస్తాడు? అక్కడ చూడండి, మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకున్నట్టుకు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. మీరు యేసయ్యను అసలు ప్రేమిస్తున్నారో లేదో తెలుసుకొనటానికి ఆయన మిమ్మల్ని పరీక్ష చేస్తూ ఉంటాడంట. ఎలా తెలిసిద్ది అది అంటే, ఆ కింద చూడండి నాలుగో వచనం, మీరు దే మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి, అది ప్రేమంటే.
ఆయనకే భయపడి, ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన మాట విని, ఆయనను సేవించి, ఆయనను హత్తుకొని ఉండవలెను.
స్తోత్రం చెప్పండి. యేసయ్యను ప్రేమించినంత వరకు నోటి మాటలతో కదా ఆయన ఏమి పరీక్షిస్తుంటాడు. ఇంకోటి ఏంటంటే, మనకి లోపలది తెలియదు, దేవునికి లోపల అంతరంగం కూడా తెలుసు. కాబట్టి నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు ఆయనకి తెలుసు. పైకొచ్చి యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అంటే కాదు, నీ లోపల అంతరంగములో నీకు దేవుని మీద నిజమైన ప్రేమ ఉందా లేదా. ఇది ఎట్లా క్రియల రూపంలో కూడా మనకి ఏం చేస్తే యేసయ్య సంతోషిస్తాడంటే, ప్రేమించినట్లుగా ఆయన రైట్ మార్కు కొడతాడంటే, ఆయన మాటకు లోబడి, ఆయనకు భయపడి, ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయనను సేవించి, ఆయనను హత్తుకొని ఉండాలి. దేవునికి స్తోత్రం. భార్య అడిగిద్దండి, భార్య అయ్యా నాకు చీర కొని పెట్టంటది. నువ్వంటే నాకు చాలా ప్రేమే, నువ్వంటే నాకు చాలా ఇష్టమే, నా భార్య, నా ప్రేయసి నువ్వు అని చెప్పేసి ఎంత వాటేసుకున్నా ఎంత హత్తుకున్నా చీర కొనిపించలేదనుకోండి, అదేమైద్ది? అది ప్రేమ అయిద్ది. అది ప్రేమ అంటే ఏంటి? కొనిపించి అప్పుడు ప్రేమిస్తున్నానని చెప్ప అది అందులో కనపడాలి ప్రేమ. స్తోత్రం చెప్పండి. ఆయన ఆజ్ఞలకు లోబడకుండా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అంటే ఎలా? నిజమైన ప్రేమ ఆయన మాటకు లోబడినప్పుడు మనకు అర్థమైద్దండి. పరీక్షల్లో మనం అప్పుడు నెగ్గుతాం.
పరీక్ష పెడుతున్నాడు ఆయన. ఈ భూమి మీదకి మనల్ని పంపించి మనకి కొంత ఆయుష్నిచ్చి, ఈ ఆయుష్ కాలంలో వీళ్ళు నన్ను ప్రేమిస్తున్నారా లేదా, నా మాటల ప్రకారం నడుచుకుంటున్నారా లేదా, నా ఆజ్ఞకు లోబడుతున్నారా లేదా అని ఆయన పరీక్ష చేస్తూ ఉన్నాడంట. ఎవరైతే ఆయన మాటకు లోబడతారో వాళ్ళు ఆయన్ని పరీక్ష చేస్తున్నట్టు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అబ్రహాము దగ్గరకు వచ్చాడు ఒకరోజు దేవుడు. అబ్రహాముకి లేక లేక నూరు సంవత్సరాల వయసులో పిల్లోనిచ్చాడు ఇస్సాకుని. ఆ తర్వాత ఆ పిల్లోడు అంత పెరిగిన తర్వాత దేవుడు వచ్చాడు అబ్రహాము దగ్గరికి. అసలు నన్ను ప్రేమిస్తున్నాడా లేదా పరీక్ష పెట్టాలనుకున్నాడు. అబ్రహాము దగ్గరికి వచ్చి, అబ్రహాము నీకు విషయం చెప్పాలనుకుంటున్నానన్నాడు. చెప్పయ్యా అన్నాడు. ఏమి లేదు, నీ కుమారుడు ఇప్పుడు పెరిగి కాస్త పెద్దోడయ్యాడు కదా, వాడిని తీసుకెళ్ళి నాకు బలి అన్నాడు. ఏమి అన్నాడు? నాకు బలి. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో ఉంటుంది ఈ చరిత్ర. ఏమండి, ఇంత పిల్లోడండి పెరిగి చక్కగా నూగు నూగు మీసాలతో పాలుగారు దేహంతో శుభ్రంగా అందంగా ఆనందంగా సంతోషంగా ఇంట్లో తిరుగుతున్నాడు. ఇప్పుడు వాడిని బలి అంటే ఎట్టుంటుంది చెప్పండి ఒక తండ్రికి? అది కూడా లేక లేక పుట్టిన బిడ్డ, నూరు సంవత్సరాలకు దగ్గర దగ్గరగా పుట్టాడు, వాగ్దాన పుత్రుడు. ఎలా ఉంటుంది చెప్పండి తండ్రికి, ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. కానీ అబ్రహాం ఏం చేశాడు తెలుసా? దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఇచ్చింది ఆయన. నూరు సంవత్సరాల వయసులో అసలు నాకు పిల్లలు పుట్టడమే కష్టం, ఈ వయసులో నాకు బిడ్డనిచ్చాడు. బిడ్డని ఇచ్చాడు కాబట్టి, బిడ్డని ఇచ్చేది ఆయన కాబట్టి ఆయనే మరలా నాకు ఇచ్చేయి అంటున్నాడు. ఇచ్చేద్దాం, మరలా దేవుని ఆయనకి ఇష్టమైతే ఈ పరీక్షలో నేను నెగ్గితే తప్పకుండా ఆయనే నా సంతానాన్ని అభివృద్ధి చేస్తాడు. అది విశ్వాసం అబ్రహాంకి. దేవునికి స్తోత్రం. కొడుకుని తీసుకెళ్ళాడు, తండ్రికి బలి అయిపోయాడు, కత్తి ఎత్తాడు. అంటే దేవుడు మనల్ని పరీక్ష పెడతాడు కానీ మనల్ని మరీ త్రోసేయడు, ఇబ్బందుల్లోకి కష్టాల్లోకి మరీ నెట్టేయడు. మనకు కొంతవరకు పరీక్ష పెట్టి అక్కడి నుంచి మరలా మనల్ని వెనక్కి తీసుకొని వస్తాడు. దేవునికి స్తోత్రం. చంపబోయాడు అబ్రహాం, ఆగు బా నచ్చావయ్యా నువ్వు, నా పరీక్షలో నువ్వు నెగ్గావు, నేను ఇది నీకు పరీక్ష పెట్టి అసలు నా మాట వింటావా వినవాని. చివరి వరకు చూసా, చివరి వరకు చూసా, కేంలే క్షణమైతే నీ కొడుకు చచ్చిపోతాడు నాకు తెలుసు, కత్తి ఎత్తి దించటమే ఆలస్యం, నాకు అర్థమైపోయింది నీ మనసు, వద్దు. దేవునికి స్తోత్రం. అబ్రహాముని అన్ని విషయాల్లో ఆశీర్వదించాడండి దేవుడు. ఆ విశ్వాసం అండి. అందుకే అబ్రహాము చరిత్రలో నిలిచిపోయాడు, విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు.
ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడో చూడండి అబ్రాహాముకి. ఎందుకంటే అబ్రాహాము పరీక్షలో నెగ్గాడండి. మరి మనం మనకి దేవుడు కొన్ని పరీక్షలు పెడతా ఉన్నాడు. ఆ పరీక్షల్లో మనం నెగ్గుతున్నాం. మొట్టమొదటి పరీక్ష ఏంటంటే, నా మాట వింటున్నారా లేదా, నా మాట శ్రద్ధగా ఆలకిస్తున్నారా లేదా. ఆయన మాట వినేవాళ్ళంటే ఆయనకిష్టం. ఆయన మాట ఒక్కోటి మనం వింటూ ఉన్నప్పుడు మనం పరీక్షలో నెగ్గినట్టు, మనం పరీక్షలో గెలిచినట్టు. ఎవరైతే పరీక్షల్లో గెలుస్తారో వాళ్ళే పరలోకంలో ఉంటారు. దేవునికి స్తోత్రం.